మలయాళీ సినీ రంగంలో మహిళలపై జరుగుతున్న వేధింపులు, వారు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి జస్టిస్ హేమ కమిటీ నివేదిక బయటపెట్టింది. దీంతో పలువురు నటీమణులు తమకు ఎదురైన చేదు అనుభవాలను బయటపెడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే మహిళలపై లైంగిక వేధింపుల గురించి రియాక్ట్ అయ్యారు సీనియర్ నటి షీలా. రియాక్ట్ అవ్వడమే కాదు, ఇలాంటి కేసుల్లో పోలీసులు సాక్ష్యాలు అడుగుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. అసలు ఆ సాక్ష్యాలు ఎలా ఇవ్వాలో పోలీసులే చెప్పాలంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు ఆమె. ఇంతకీ సీనియర్ నటి షీలా ఏం మాట్లాడారంటే, లైంగిక వేధింపుల గురించి పోలీసులకు ఫిర్యాదు చేసినా, కోర్టుకు వెళ్లినా సాక్ష్యమేంటి అని అడుగుతున్నారు. అంటే ఎవరైనా పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని కౌగులించుకుని ముద్దులు పెడితే వెంటనే ప్రూఫ్ కోసం సెల్ఫీ తీసుకోవాలా? మీరు హక్ చేసుకుంటే నేను ఫోటో తీసుకుంటాను అంటూ ఎవరైనా మహిళ అడగాలా? గతంలో ఎవరైనా ల్యాండ్ లైన్ ఫోన్కు ఫోన్ చేసి ఏదైనా మాట్లాడితే అది రికార్డ్ అయ్యేదా? అలాంటప్పుడు ప్రూఫ్ ఎలా చూపిస్తారు అంటూ ప్రశ్నించారు షీలా. WCC అంటే తనకు ఎంతో గౌరవమని, అందులోని నటీమణుల కెరియర్లు పోయాయని చెప్పుకొచ్చింది. అంతేకాదు, పవర్ గ్రూప్ అంటే ఏంటో తనకు అర్థం కావటం లేదని షీలా వ్యాఖ్యానించారు. కందిత్ సారమ్మ, కళ్ళి చెల్లమ్మ వంటి సినిమాలు వచ్చిన తర్వాత కూడా తనకు పురుషుల కంటే ఎక్కువ పారితోషికం రాలేదని, మహిళలకు ప్రాధాన్యత ఉన్న సినిమాలైనప్పటికీ వారికి ఎక్కువ పారితోషికం ఇవ్వాలని అన్నారు. ప్రస్తుతం షీలా చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.